కొందరు చావడానికి భయపడతారు, కొందరు బతకడానికి భయపడతారు, మరికొందరు స్వేచ్ఛగా బతకడానికి భయపడతారు. నువ్వెంత గొప్ప పని చేసినా, నువ్వెంత గొప్ప స్థితిలో ఉన్నా, నీ గురించి ఎవరో ఒకరు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అన్నదే నిన్ను బలంగా చేస్తుంది. మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని ఎందుకంటారో తెలుసా? అది మనలోని కుక్కని నిద్రలేపుతుంది కాబట్టి. పుట్టుకతోనే నీ తలరాతను ఆ దేవుడు నిర్ణయించినప్పుడు ఆ దేవుడిని ఇంకేదో ఇవ్వమని కోరడం శుద్ధ దండగ. మనిషికున్న వ్యాధులలో ప్రేమ అనే వ్యాధి అన్నిటికంటే ప్రమాదమైనది. ఎందుకంటే దానికి ఎలాంటి నియమాలు లేవు కాబట్టి. ప్రేమకి డబ్బుకి సంబంధం లేదంటారు అందరూ. కానీ చరిత్రలో ఉన్న గొప్ప గొప్ప ప్రేమలన్నీ ఉన్నవారికే సొంతమని ఎవ్వరూ గ్రహించరు. ద్వేషించడం నేర్చుకున్నప్పుడే మర్చిపోవడం నేర్చుకోగలుగుతావు. మగాడు తన కామానికి పెట్టుకున్న పేరే ప్రేమ. ఆడది తన ప్రేమకు పెట్టుకున్న పేరు పెళ్ళి. సమాజం ఈ ఇద్దరిని కలిపి పెట్టిన పేరు కుటుంబం. అవమానాల నుంచి పుట్టిన కోపం చాలా ప్రమాదకరం.